Follow fifteen steps to mark attendance in Leap app. Leap యాప్లో మనం ఒక పదిహేను స్టెప్స్లు ఫాలో అయితే ఖచ్చితంగా మనం అటెండెన్స్ అనేది మార్క్ అవుతుంది. అయితే ఇటువంటి వీడియోస్ కోసం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ముందుగా మనకు వచ్చినటువంటి లింక్ ద్వారా మనం ఖచ్చితంగా ఆ లింక్ను వాట్సాప్లో వస్తుంది, ఆ వచ్చి వచ్చినటువంటి లింక్ ద్వారా మనం ఓపెన్ చేయాలి. లింక్ను మనం ఓపెన్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా గూగుల్ ప్లే సెట్టింగ్స్ అని అడుగుతుంది, దానిపైన క్లిక్ చేయండి. Step two Google Play settings అనేది క్లిక్ చేస్తాం. స్టెప్ త్రీలో మనకు ఇక్కడ ఈ సెట్టింగ్స్లో అబౌట్ అనేది మనకు కిందన కనిపిస్తుంది, ఆ అబౌట్ పైన క్లిక్ చేయాలి. స్టెప్ త్రీలో అబౌట్ పైన క్లిక్ చేస్తాం. స్టెప్ ఫోర్ వచ్చేసరికి ఇక్కడ మనకు ప్లే స్టోర్ వెర్షన్ అని కనిపిస్తుంది. ఇక్కడ సెవెన్ టైమ్స్ ట్యాప్ చేయాలి. ఇలాగ మనం తడుతూ ఉండాలన్నమాట. సెవెన్ టైమ్స్ తడుతూ ఉండాలి, టచ్ చేస్తూ ఉండాలి. సెవెన్ టైమ్స్ ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా మనం టచ్ చేస్తామో మనకు అక్కడ నంబర్ కూడా కనిపిస్తుంది. You will be notified of the number of times you have tapped. ఎన్నిసార్లు ట్యాప్ చేస్తున్నామని కూడా మనకు నంబర్ కనిపిస్తుంది. సెవెన్ టైమ్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో మనకు స్టెప్ సిక్స్లోకి వెళ్తాము. అక్కడ మనకు అలా ఓపెన్ అయిన తర్వాత ఇందులో మనకు డెవలపర్ ఆప్షన్ అనేది కిందన ఉంటుంది. ఆ డెవలపర్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. డెవలపర్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత స్టెప్ సెవెన్లో మనకు ఇక్కడ turn on internal app sharing అడుగుతుంది. టర్న్ ఆన్ చేసుకోవాలి ఖచ్చితంగా. దీనిని turn on, click turn on, turn on దగ్గర మనం క్లిక్ చేయాలి. టర్న్ ఆన్ క్లిక్ చేసిన వెంటనే స్టెప్ ఎయిట్లో మనకు ఈ విధంగా ఒక మన పాత యాప్ వచ్చి కిందనే మనకు కనిపిస్తుంది. న్యూ వెర్షన్ యాప్ వచ్చింది, ఖచ్చితంగా దానిని ఇన్స్టాల్ చేసుకోండి అని వస్తుంది. సో క్లిక్ ఆన్ ఇన్స్టాల్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే అప్పుడు మనకు new app will be open. కొత్త యాప్ మనకు ఏదైతే leap యాప్ ఉందో ఆ leap యాప్ అనేది మనకు అలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకు పర్మిషన్స్ అడుగుతుంది కాబట్టి అలౌ ఆల్ పర్మిషన్స్ అంటే while using the app first option ఏదైతే ఉందో దానిపైన సింపుల్గా క్లిక్ చేసేయండి. పర్మిషన్ మనం ఇచ్చేసే వాళ్ళం అవుతాం. ఆ స్టెప్ లెవెన్ వచ్చేసరికి యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. మీరు స్కూల్ అటెండెన్స్ యాప్ ఏదైతే మనం అటెండెన్స్ వేస్తున్నామో ఆ యూజర్ ఐడి ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ పైన సింపుల్గా క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత స్టెప్ ట్వెల్వ్ వచ్చేసరికి మనకు ఇక్కడ check your name and details, ఒకసారి మన పేరు మన ప్రొఫైల్ తీసుకొని ఆ మన నేమ్ అన్నీ కూడా చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉందా లేదా, అంటే మన నేమ్ ఉందా లేదా, మన తాలూకా ఇది అటెండెన్స్ అనేది ఒకసారి చెక్ చేసుకొని నెక్స్ట్ స్టెప్ థర్టీన్లో మనం ఇక్కడ క్లిక్ ఆన్ అటెండెన్స్ ఉంటుంది. So click on attendance, attendance పైన క్లిక్ చేసేయండి. అటెండెన్స్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు మీకు అందరికీ తెలిసిందే, అటెండెన్స్ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు టైమింగ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ఫైనల్ మనకు స్టెప్ ఫోర్టీన్ వచ్చి ఇక్కడ క్లిక్ ఆన్ ఎంప్లాయీ అటెండెన్స్ ఉంటుంది కదా, దానిపైన మరొకసారి క్లిక్ చేయండి.
ఎంప్లాయీ అటెండెన్స్ పైన క్లిక్ చేస్తే మనకు ఫైనల్గా స్టెప్ ఫిఫ్టీన్లో మనకు కనిపించిన విధంగా కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. ఆ కెమెరా ఓపెన్ చేసి మనం మన యొక్క అటెండెన్స్ అనేది మనం మార్క్ చేస్తాం. ఈ విధంగా పదిహేను స్టెప్ల ద్వారా మనం సింపుల్గా ఈ leap యాప్లో అటెండెన్స్ అనేది మనం నమోదు చేస్తాం. మరి ఇటువంటి వీడియోస్ కోసం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.